గైస్, ఈ వీడియోని అస్సలు మిస్ కాకండి, చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ దాకా చూడండి. కొన్ని టెక్నిక్స్ వాడి లాస్ట్ దాకా వీడియో చూడండి. టెక్నిక్స్ వాడి వీడియో తీశాను, అది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అస్సలు మిస్ కాకండి, అస్సలే స్క్రిప్ట్ చేయకండి. ఈ 10-11 నిమిషాల వీడియోను ఖచ్చితంగా చూడాల్సిందే. చాలా ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, అస్సలు మిస్ కావద్దు. ఓకే, ఏం చేస్తానే? అంతా అయిపోయింది కాదు, ఎట్లనే? రేపు భూమిని వేరే అది ఉపగ్రహం వచ్చి గుద్దుతాట, ఆస్టరాయిడ్. రేపు రాత్రి భూమిని వచ్చి గుద్దుతుందట, అందరు చచ్చిపోతారట. కాదే, చచ్చిపోతారట, అందరు చచ్చిపోతారట. రేపు ఒక్క రోజే కదా మొత్తం అది గుద్దుతానో గుద్దుతుందట, లేకపోతేనో పక్క పంటి పోతుందట. మరి పక్క పాయింట్ పోయేది తెలియదు, భూమిని గుద్దేది తెలియదు. వచ్చి భూమిని గుద్దితే భూమి మొత్తం బ్లాస్ట్ అవుతుంది. వేరే కంచెలు వస్తుంది, వేరే కంచెలు వచ్చి భూమిని గుద్దుతుంది. ఇది భూమి ఇట్లా వస్తుంది, ఇట్లా వచ్చి పక్క పొంటి పోతానో పక్క పొంటి పోతుంది. రౌతు అదొక పెద్ద వేరే అది వచ్చి భూమి పొంటి పోతుందట. భూమి పొంటి పోయేది తెలియదు, భూమిని గుద్దేది తెలియదు. రేపు భూమిని మాత్రం గుద్దుతే అందరు చచ్చిపోతారు కాదు, అందరు చచ్చిపోతారు, ఎవరు మిగిలినారు భూమి మీద. మందు చెప్పు. ఓ నాయన, ఇక సున్నంత కాలం ఇవాళ రేపన్నా మంచిగా ఉండాలి. బతికే 2 రోజులు ఇవాళ రేపన్నా, ఇవాళన్నా రేపు, ఇక రేవు అనుకోకు, ఇవాళ ఒక్కరోజు అన్నదా. మరి ఏం చేద్దాం, ఇవాళ రేపు ఇక అంతే, రెండే రోజులు బతుకుతానో బతుకుతాం, లేదంటే రేపు సాయంత్రం రేపు నైట్ కథమే. అబ్బో. అది గంటకు గంటకు ఒక గంటకు 25,000 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉరికొస్తుందట. అంత స్పీడ్ తోటి 25 కిలోమీటర్ల స్పీడ్తో వస్తుంది. వచ్చి గుద్దుతే భూమి బద్దలవుతుంది, ఏడికాడికి అయిపోతుంది. గీత పట్టుకురా పోనాడు, పో పో నాయన, నాకు అంత పో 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 పో. ఇవాళ ఒక్కరోజు రేపు ఒక్కరోజు కాదు ఆలోచన కాదు. పానమే నాకు ఈ మంది ఎందుకు గింతెందుకు, పో ఉన్నప్పుడు అన్న తాగుదాం పో, ఉన్నప్పుడు తాగాలి పోనాడు. ఉన్న బతికిపోయినాక ఇక చచ్చిపోయినాక ఎవడే చేస్తాడు? మంది ఎక్కడ పోతుందో మాకెక్కడ పోతుందో, ఎవడు ఎక్కడ పోతుందో. పోసుకురా పోసుకురా పో.
అబ్బో నాయనో, గిట్ల అవుతుందని ఎవరికి ఎరకనే. ఇంకా కొన్ని రోజులు బతుకుతాం అనుకుంటే కాదే. ఇది పాడడానికి ఇప్పుడు ఎందుకు వస్తుంది? అది ఎటో పోక ఇటు ఎందుకు వస్తుంది? అది భూమి పొంటి వస్తుందో మరి భూమి అక్కడ భూమిని గుద్దుతుందో తెలుస్తలేదా? ఎట్లా చేసుడు ఏందో కథ. రేపు రాత్రి వరకు వస్తుందట, భూమిని గుద్దిపోతుందట. మరి గుద్దుతుందా, అది పక్క పని రాకుండా పోతుందా? ఓ నాయన, మరుస మరుసుట్లేదు కాదే. వాళ్ళందరూ రోడ్డు పంట అందరూ అనుకుంటాను, అందరూ అనుకుంటాను. నాకు లేని భయం అందరూ చచ్చిపోతారే, నీ ఒక్కని చచ్చిపోతా? పోతే భూమి అంతా పోతుంది, నాకెక్కడ భయమే? ఏ పట్టుకురా పో, ఇంకోటి పట్టుకురా పో. దాన్ని ఎట్లా చేసుడైనా కానీ దాన్ని చేయాలి, భూమిని కాపాడాలి. దాన్ని పట్టుకురాద్దాం. ఏం లేదు, దాన్ని పట్టుకురావాలి. ఎత్తెత్త పట్టుకొచ్చుడు, అత్తెత్త పట్టుకొద్దాం. ఈ ఆలోచనకు మంది ఎక్కుతలేదు, గింజ ఎక్కుతలేదు, ఏం ఎక్కుతలేదు, అత్త ఎటు పోతుందో తెలుస్తలేదు. చల్ పక్క పెట్టు. మూడు కాదు పద్ద అయినా ఇప్పుడు ఏం లేదే కథ. రేపు ఉన్నది ఊసిపోతే ఏం చేస్తావే? రేపు ఆ ఊసిపోతే భూమి అంతా ఊసిపోయినాక ఏం చేస్తావు? ఓ రాయన కథ. ఓ అబ్బా. అంత మొత్తం పోతారు కావచ్చు కాదు. అందరు పోతే ఎట్లనే కథ? అందరు చస్తారు కాదే వచ్చి భూమిని గుద్దితే. ఒక్క దెబ్బ కచ్చి గుద్దిందంటే కథ అయిపోతా.
A few minutes later.
అమ్మా, బిర్యానీ బిర్యానీ చికెన్ తినబుద్ధి అవుతుంది కాదు. ఓ వినాయకుడు పక్క పెట్టు. ఇప్పుడు రేపు ఉన్నదే ఊసిపోయినాక ఇంకేం చేస్తావే? బిర్యానీ తెచ్చుకుందామా? బిర్యానీ చికెన్ తినబుద్ధి అవుతుంది కాదే, అన్ని తినబుద్ధి అవుతుంది కాదే. ఇవాళ ఒక్కరోజు అయితే రేపు ఒక్కరోజు అయితే కథమే కాదే. బిర్యానీ సంచిలో పట్టుకొచ్చుడు కాదే బిర్యానీ బిర్యానీ. అరే మంచి పని చేసినావు, సంచి దేపో, అది పోయి దాన్నే పట్టుకొద్దాం పో, సంచి దేపో. నీ అక్క అది ఎట్లా గుద్దుతుంది రావుతూ పోయి అక్కడ ఎగిరిపోయి పట్టుకొద్దాం పో.
ఏ ఇంకా పెద్దది కావాలి. అది మూడు ఫుట్బాల్ సైజు ఉంటాయట. మూడు ఫుట్బాల్ సైజు ఉంటుందట. పెద్దది పట్టుకురా పో, పెద్దది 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 గోనె సంచిదే, గోనె సంచిదే ఒకటి.
రెండు తెచ్చుకోరాదు, రెండు మూడెందుకు?
తీసుకురా. అల్లే ఫుట్బాల్ మూడు పడతాయి, ఏకాంలో పడతాయి.
రెండు చాలు పో. ఒకటి చాలు.
అబ్బా ఇలా పడతాయా? ఇలా మూడు ఫుట్బాల్ పడతాయా? ఇలా
మూడు పట్టుకోరా, రెండు తేరాదు. మీకు ముగ్గురు కదా, ముగ్గురికి తినబెట్టాలి.
మూడు ఫుట్బాల్ పడతాయి, బాగా పడతాయి ఇంట్లో. హలో బాస్, ఏడికెళ్తానో బ్యాగ్ వేసుకొని నువ్వు పట్టుకురావడానికి అది ఫుట్బాల్, మూడు ఫుట్బాల్ కాదు.
మూడు ఫుట్బాల్ కాదా?
ఫుట్బాల్ ఆడుకునే స్థలం ఉంటుంది చూసినావా, ఆ స్థలానికి మూడింతలు. బ్యాగ్ వేసుకొని ఉరుకుతానావా?
మూడు ఫుట్బాల్ కాదటనే, ఫుట్బాల్ ఆడుకునే కోర్టు గ్రౌండ్ ఉంటే చూసినావా, అసోంటి మూడు గ్రౌండ్లు వెళ్ళుకుంటుందట రౌతు.
బ్యాగ్ వేసుకొని
వామ్మో, అది చిన్నది అనుకున్నా కాదే నేను, పెద్దదే. మన గ్రౌండ్ ఉన్న చూసినావా గ్రౌండ్, ఆ గ్రౌండ్ అంతా ఉంటుంది. మూడు ఫుట్బాల్ అంటే అది దాదాపు 4 ఫుట్బాల్ అంత పెద్దగా ఉంటుందట రౌతు. పో, ఇది ఎక్కడ పట్టుకొస్తారే, దాన్ని ఎక్కడ పట్టుకొస్తారే మనం ఏమన్నా చేతులు వేసుకొని. ఏ అది పెద్దగా ఉంటుందట, పెద్దగా ఉంటుంది. నేను మూడు ఫుట్బాల్ అనుకున్నానే. ఫుట్బాల్ గింత ఉంటే చూసినావా ఆడుకునేటి, గిట్లా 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 ఆడుకునేటి గంత ఉంటుంది కావచ్చు నువ్వు రౌతు అనుకున్నా నేను. మూడు ఫుట్బాల్ కాదట, మూడు ఫుట్బాల్ ఆడుకునే అంత ఫుట్బాల్ ఆడుకునే స్థలం అంతా దాంతో ఇంకా రెండు అంతలు ఉంటుందట, మూడు అంతలు. పో అది పట్టుకపోయి సోమవారం దాకా బతుకుంటారే, రేపు సాయంత్రమే ఖతం అవుతారు కావచ్చునే. ఖతం అయినాక చికెన్ ఎందుకు మటన్ ఎందుకు, ఇప్పుడు రేపో చికెన్ అన్న బిర్యానీ అన్న రేపో ఏదన్నా ఒకటి తిందాము. అంత కథం అవుతారట కాదే అమ్మ. ఏ మొత్తం పోతారట, మనుషులంతా పోతారట, అయిపోతాడు కథ. ఏ ఎట్లా ఉన్నది కథ కానీ. అబ్బో నాయనో, ఇక అయిపోయింది కథ, అయిపోయింది. ఇవాళ ఒక్కరోజు మంచిగా తాగని ఇక.
ఆగు ఆగు.
A few minutes later.
భక్త, ఆ ఆస్ట్రాయిడ్ మన భూమికి దగ్గర నుండి వెళ్తుంది, కానీ మనకు ఎటువంటి ప్రాణ నష్టము కానీ ఆస్తి నష్టము కానీ జరగదు బిడ్డ. నువ్వు దిగులు పడకు, ఏమీ కాదు మన భూమికి, అది పక్క నుండి వెళ్ళిపోతుంది. సంతోషంగా కలకాలం అందరూ బ్రతుకుతారు. నువ్వు ఎటువంటి దిగులు పెట్టుకోకు బిడ్డ. ఇక రావే. దాన్ని తమ్మ ఎటుపోయింది, ఏం చేస్తాంది? ఇదా ఇదా ఇదా. అయ్యో నాయన, ఏం కాదట, కాదు అది పక్క పట్టే పోతుందట. భగవంతుడు కాళ్ళకి వచ్చి చెప్పిండు, ఏం కాదట, ఏం కాదట, భూమికి తాకకుంటేనే పోతుందట. నాకు ఇప్పుడు పండుకున్నా కదా నేను, కళ్ళకి వచ్చిన దేవుడు కళ్ళకి వచ్చి చెప్పిండు, ఏం కాదట, అందరికీ ఏం కాదట, మంచిగా ఉంటుందట. అబ్బో నీ అవ్వ గుద్దుతా అనుకున్నా కాదా నేను.